ఆరోగ్య స్పృహ అవగాహ అవగాహన బాగా పెరిగిపోవడం చేత సహజ సిద్ధమైనటువంటి ఆహార పదార్థాల వైపు ప్రపంచం యొక్క దృష్టి అంతా మళ్ళిందంటే ఆశ్చర్యం కాదు ఇందులో భాగంగా సలాడ్సు అంటే వెజిటబుల్స్తో తయారు చేసుకున్నటువంటి ఈ సలాడ్సు నట్స్ డ్రై ఫ్రూట్సు ఫ్రూట్సు ఇలాగ చిరుధాన్యాలు ఇలాంటి వాటి మీద ఆసక్తి పెరిగిపోయింది అవగాహన పెరిగిపోతుంది వీటిని వాడేటువంటి వాళ్ళు కూడా క్రమక్రమంగా మరి సంఖ్య కూడా పెరిగిపోతుంది ఇందులో భాగంగా ఈ డ్రై సీడ్స్ విషయంలో మనం ఆలోచించినట్లయితే గింజలు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి సంతరించుకున్నాయి గింజలు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి ఈ యొక్క గింజలనే ఫ్లాక్స్ సీడ్స్ అనేటువంటి పేరుతో మనకి చెప్తూ ఉంటారు అనమాట ఫ్లాక్స్ సీడ్స్ అని చెప్పేసి ఆంగ్లంలో చెప్తుంటారు గింజలు ఇవి మనకి సంవత్సరం అంతా కూడా మార్కెట్లో దొరుకుతాయి గింజలు చాలా అద్భుతంగా పనిచేసేటువంటి పోషకాహార ద్రవ్యం శరీర ఆరోగ్య పరిరక్షణకి వ్యాధులు రాకుండా ఉండేందుకు వచ్చిన వ్యాధులు త్వరగా తగ్గేందుకు వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు కూడా గింజలు వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు కూడా ఈ యొక్క గింజలు చాలా చక్కగా ఉపయోగపడతాయి ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ గింజల్లో అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయి ఇందులో అమినో యాసిడ్స్ ఈ అమినో యాసిడ్స్ అనేటువంటి యొక్క రసాయన పదార్థాలు పద్దెనిమిది రకాలైనటువంటి అమినో యాసిడ్స్ ఈ యొక్క గింజల్లో ఉన్నాయి వీటితో పాటు ఒమెగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఫైబరు సైనోజన్ను లిగ్నాన్సు డైహైడ్రో టెస్టోస్టిరాను సెలీనియము మెగ్నీషియము ఇలాంటి అనేక రకాలైనటువంటి ఈ యొక్క పదార్థాలు కూడా ఈ యొక్క గింజల్లో ఉన్నాయి ఇంతకుముందే నేను చెప్పాను వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయని చెప్పేసి ఈ రోజుల్లో చీటికి మాటికి చిన్న వయసు నుంచే అనేక రకాల జబ్బులు మన దేహాన్ని చుట్టుమిట్టి రకరకాల ఇబ్బందులు గురిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది దీనికంత కారణము వ్యాధి నిరోధక శక్తి మనలో తగ్గిపోవడము లేదా సన్నగిలిపోవడం అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట మరి ఈ వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు ఇందులో ఉన్నటువంటి పద్దెనిమిది రకాలైనటువంటి యాసిడ్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఈ వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపేసేందుకీ మన దేహంలో రక్షణ వ్యవస్థ చాలా పటిష్టవంతంగా తయారు కావడం చాలా చాలా అవసరం ఈ రక్షణ వ్యవస్థలో భాగంగా లింఫోసైడ్స్ పాలిమార్ఫ్స్ ఇస్నోఫిల్సు బేసోఫిల్స్ మోనోసైట్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి ఈ యొక్క సెల్స్ కూడా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా రక్షణ వ్యవస్థలో భాగం ఇవి సమర్థవంతంగా చాలా చక్కగా పనిచేసినప్పుడు మన వ్యాధి కూడా వ్యవస్థ కూడా చాలా పటిష్టంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది అనమాట మరి ఈ యొక్క ఈ యొక్క అవిషేకి జరిగినటువంటి ఈ పద్దెనిమిది రకాలైనటువంటి అమినో యాసిడ్సు ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క డబ్ల్యూబీసీ సెల్స్ను ఎక్కువగా ఉత్పత్తి చేయడమే కాకుండా అంటే మనకి ఎంత అవసరమో మన శరీర వ్యాధి నిరోధక శక్తిని ఎదుర్కొనేందుకు ఎంత అవసరమో ఆ యొక్క పద్ధతిలో ఉత్పత్తి చేయడమే కాకుండా వాటి యొక్క సమర్థతను కూడా చాలా చక్కగా పెంపొందింపజేసేందుకు ఈ యొక్క పద్దెనిమిది రకాలైనటువంటి ఈ యొక్క అమినో యాసిడ్స్ ఉన్నటువంటి ఉపయోగపడతాయి ఈ దీంతో పాటు ఇందులో ఈ టీ కిల్లర్ సెల్స్ అదేవిధంగా టీ హెల్పర్ సెల్సు మ్యాక్రోవేవ్స్ ఇందులో భాగంగా ఉన్నటువంటి వీటన్నిటి యొక్క సమర్థతను పెంచేందుకు ఈ అవి గింజలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అట్లే ఒమేగా త్రీ ఫ్యా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఈ గింజల్లో ఎక్కువగా ఉంటాయన్నమాట మనకు ఒక్క రోజుకి వన్ పాయింట్ వన్ గ్రామ్ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అయితే సర్వసాధారణంగా సరిపోతుంది అనమాట అలాంటిది గింజల్లో వంద గ్రాముల గింజలు మనం తీసుకున్నట్లయితే ఇంచుమించు పద్దెనిమిది గ్రాముల వరకు కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నటువంటి ఇలాంటి అవిసగింజను మనం తీసుకోవడం వల్ల గుండెకు చాలా రక్షణకరంగా ఉపయుక్తకరంగా అదే అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా రాకుండా ఉండేందుకు వచ్చినటువంటి వ్యాధులు త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతాయి ఇక్కడ మరొక విషయం కూడా మనం గమనించాలి శరీరంలో చాలా వరకు వివిధ రకాలైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఎదురయ్యే ముందు కానీ ఎదురైన తర్వాత కానీ ఇన్ఫర్మేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుందన్నమాట ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగినప్పుడు ఆ ప్రక్రియలో భాగంగా ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటి హానిని చేసేటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి ఎప్పుడైతే ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటి హానికరకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతాయో అప్పుడు రక్తనాళల్లో ఫ్యాట్సు అదేవిధంగా ప్లేట్లెట్స్ అదేవిధంగా కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా పేరుకొని పోయి అనేక రకాలైనటువంటి సమస్యలు అంటే రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు అదేవిధంగా గుండె జబ్బులకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేందుకు కూడా అవకాశం ఏర్పడుతుందన్నమాట మరి ఈ ప్రోస్టాగ్లాండిన్స్ యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాని పని సామర్థ్యాన్ని కూడా నిర్వీర్యం చేసేందుకు ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చక్కగా ఉపయోగపడతాయి అట్లే ఈ యొక్క ఒమేగా త్రీ ఫ్యాటిడ్స్తో పాటు ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి అనమాట అంటే మన శరీరంలో వివిధ రకాలైనటువంటి హానికారకమైన పదార్థాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి వాటిని ఫ్రీ ర్యాడికల్స్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట ఈ ఫ్రీ ర్యాడికల్స్ అనేటువంటి హానికారకమైన రసాయన పదార్థాల యొక్క ఉత్పత్తి ప్రభావం చేత ఈ గుండె యొక్క కండరాలు దెబ్బతిన్నడం ఛాంబర్స్ తినడం గుండెలో ఉన్నటువంటి వాల్స్ కవాటాలు తినడం ఇలాంటివన్నీ జరిగి గుండె దెబ్బలకు కారణమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట మరి ఈ యొక్క ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇలా ఈ యొక్క ఇవి దెబ్బ తినకుండా అంటే గుండె కంట్రాలు దెబ్బ తినకుండా ఛాంబర్స్ దెబ్బ తినకుండా అంటే గుండె గోడలు దెబ్బ తినకుండా గుండె కవాటలు దెబ్బ తినకుండా కూడా ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా చక్కగా ఉపయోగపడతాయి పీటికి తాడు దేహంలో హెచ్డీ అనేటువంటి మంచి కొలెస్ట్రాల్ పెంచేందుకు ఇవి ఉపయోగపడతాయి ఎప్పుడైతే దేహంలో మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందో అప్పుడు గుండె జబ్బులు రాకుండా ఉంటాయి వచ్చినటువంటి జబ్బులు కూడా త్వరగా తగ్గేందుకు కూడా అవకాశం ఏర్పడుతుందన్నమాట ఈ ఒమేగా త్రీ ఫ్యాటీయాసిడ్స్ హెచ్డి అనేటువంటి మంచి కొలెస్ట్రాల్ని పెంచి హెచ్డిఎల్ అనేటువంటి మంచి కొలెస్ట్రాల్ని పెంచి ఎల్డిఎల్ విఎల్డిఎల్ ట్రైగ్లిజరైడ్స్ అని అనే చెప్పేటువంటి శరీరానికి హానికరంగా పరిణమించేటువంటి ఈ యొక్క కొలెస్ట్రాల్ వీటిని తగ్గించేందుకు కూడా ఈ యొక్క ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతాయి అట్లే మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఇవి చక్కగా ఉపయోగపడతాయి మెదడు కణాలు తినకుండా ఉండడానికి అట్లే మతిమరుపు అనేటువంటి సమస్య రాకుండా ఉండేందుకు ఏకాగ్రత ధారణాశక్తి స్మరణశక్తి ఇవన్నీ బాగా ఉండేందుకు ఇలాంటి అనేక రకాలైనటువంటి వాటికి కూడా ఈ యొక్క ఒమేగా త్రీఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతాయి కాబట్టి గుండెకు చాలా మంచిది రక్తనాళాలకు చాలా మంచిది మెదడు కూడా ఈ యొక్క ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా చాలా మంచిది అట్లే ఫైబర్ ఈ ఫైబర్ కూడా పీచు పదార్థం కూడా సాల్యుబుల్ ఫైబరు ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంటే నీటిలో కరిగేటువంటిది నీటిలో కరగనటువంటి ఈ యొక్క ఫైబర్ రెండు ఫైబర్స్ ఉంటాయి కాబట్టి ఇవి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు శరీరానికి చాలా ఉపకరించడంతో పాటు ముఖ్యంగా ఇందులో ఒక రకమైనటువంటి ఫైబరు ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియాకు మంచి ఆహారంగా ఉపయోగపడి మంచి బ్యాక్టీరియా వృద్ధి చెంది దాని యొక్క ప్రభావం మెదడు మీద ఇతర శరీరం మీద కూడా పడి శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచేందుకు కూడా ఈ యొక్క ఫైబరు ఉపయోగపడుతుంది దీంతోపాటు ఇక్కడ మరొక విషయం కూడా తెలుసుకోవాలి ఇందులో సైనోజెన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది ఇక్కడ మాత్రం మీరందరూ బాగా గుర్తుంచుకోవాలన్నమాట మరి హైపోథైరాయిడిజం అనేటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు అంటే ఈ యొక్క అవిసగి గింజలను వాడకూడదు అనమాట ఎందుకంటే ఈ సైనోజెన్ అనేటువంటి రసాయన పదార్థాలు అనేటువంటి ద్రవ్యాలను మనం వాడుకున్నప్పుడు ఆ యొక్క పదార్థాల ప్రభావం చేత ఈ ఆ యొక్క పదార్థాల ప్రభావం చేత థైరాయిడ్ గ్రంథి గురయ్యి థైరాయిడ్ గ్రంథి నుంచి హార్మోన్స్ ఉత్పత్తి తగ్గిపోతుందన్నమాట కాబట్టి ఈ యొక్క థైరాయిడ్ గ్రంథి పనితీరును మందగింపజేసేటువంటి పరిస్థితి సైనోజన్ వల్ల కలుగుతుంది కాబట్టి సైనోజెన్ అనేటువంటి రసాయన పదార్థం అనేటువంటి గింజలను కూడా వాడకూడదు అనమాట అట్లే దీంట్లో ఈ సెలినియము అదేవిధంగా ఇతర పదార్థాలు లిగ్నాన్స్ ఇవన్నీ కూడా కణాలు బాగా ఆరోగ్యకరంగా ఉండేందుకు కణాలు చైతన్యవంతంగా ఉండే ఉండేందుకు కూడా ఈ యొక్క ఇవి ఉపయోగపడతాయి సరే ఇవన్నీ నాణ్యానికి ఒకవైపే మరి అవిసగింజన్ ఎలా వాడుకోవాలంటే మిగతా వాటిలాగా ఈ డ్రై లాగా నానబెట్టి తీసుకోవడం కానీ లేకపోతే ఇంకొక పద్ధతిలో మొలకెత్తి తీసుకోవడం కానీ ఇలాంటి వాటి ఇలా చేయడం వీలు కాదనమాట ఈ యొక్క గింజలని నానబెట్టి తీసుకోవడం సాధ్యం కాదు మొలకెత్తి తీసుకోవడం సాధ్యం కాదు కారణం జిగురు జిగురుగా ఉంటుంది బంక బంకగా ఉంటుంది తీసుకోవడం కష్టంగా ఉంటుంది తీసుకోవడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మరి ఈ ప ఈ పద్ధతిలో తీసుకోకూడదు అనమాట ఈ యొక్క గింజలను తీసుకోవాలంటే వేయించి తీసుకోవాలన్నమాట ఆ వేయించడం వల్ల దీంట్లో మరొక సుగుణం కూడా కలుగుతుంది ఏంటంటే గింజల్లో ఉన్నటువంటి ఆ ఫైటిక్ యాసిడ్ అనేటువంటి పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థము శక్తి తగ్గిపోతుంది అనమాట అంటే పదార్థం నశించిపోతుంది ఈ ఫైటిక్ యాసిడ్ పదార్థం ఉండడం వల్ల ఈ యొక్క అలాంటి అవిషగింజను మనం తీసుకున్నప్పుడు అవిషగింజర్లు ఉన్నటువంటి పోషకాంశాలు కానీ లేకపోతే ఇతర పదార్థాలు అవిషగింజలతో పాటు తీసుకున్నప్పుడు అందులో ఉన్నటువంటి పోషకాంశాలు కానీ మన ప్రేగులు పీల్చుకోనకుండా ఈ ఫైటిక్ యాసిడ్ అడ్డుకుంటుంది అనమాట కాబట్టి ఈ అవిషగింజరుని మనం వేయించడం వల్ల ఫైటిక్ యాసిడ్ తగ్గిపోతుంది కాబట్టి ఆ ఫైటిక్ యాసిడ్ తగ్గిపోవడం వల్ల పోషకాంశాలు కూడా చక్కగా మన బాడీ దానికి అవకాశం ఏర్పడుతుంది ఈ పద్ధతిలో గింజలను వేయించి వాడుకోవచ్చు అలాగే రెండవది ఏంటంటే వేయించేటువంటి విధానం కూడా గింజలను నీళ్లలో వేసేసి వెంటనే ఎక్కువసేపు టైం తీసుకోకుండా అంటే జస్ట్ తడి చేసేసి నీళ్ళలో వేసేసి వెంటనే వార్ చేసేసి ఆ అవిసి గింజలని వాణిలో తీసుకొని వేయించేసేస్తే కర్రకరకర నాడేటువంటి గింజలు తయారైపోతాయి అన్నమాట అవి చాలా రుచికరంగా ఉంటాయి సువాసన భరితంగా ఉండేదానికి కూడా అవకాశం ఉంటూ ఉంటుంది అనమాట అలాగైనా చేసుకోవచ్చు లేకపోతే ఒక బాండిలో గింజలు తీసుకొని గింజల పైన కాస్త నీళ్లు చిలకరించేసేసి వేయించేసిన చక్కగా గింజలు మనకు తీసుకోవడానికి అనుకూలంగా తయారవుతాయి అనమాట ఈ పద్ధతిలో గింజలు తీసుకొని వాడుకోవచ్చు ఈ గింజలని రోజు మ్యాక్సిమము ఇరవై ఐదు ముప్పై గ్రాముల మించి తీసుకోకూడదు అనమాట అది మ్యాక్సిమం ప్రమాణం అది కూడా మొదట్లో ఒక అర టీ స్పూన్ మొదలుపెట్టేసేసి క్రమక్రమంగా పెంచుకుంటూ వాడుకుంటాం వాడుకుంటూ ఉండాలి కొంతమందికి పడకపోయేటటువంటి తత్వం కూడా ఉంటుంది కాబట్టి అంటే ఒక నూరు మందిలో ఒక పది శాతం మందికి ఒక్కొక్కసారి పడకపోవచ్చు కాబట్టి మరి ముందు ఒక అర టీ స్పూన్తో మొదలుపెట్టేసేసి పెట్టేసేసి తత్వానికి అనుగుణంగా క్రమంగా పెంచుకుంటే సరిపోతుంది అనమాట కాబట్టి ఇరవై ఐదు ముప్పై గ్రాముల వరకు ఒక్క రోజుకి వాడుకోవచ్చు గింజలు అలాగే తీసుకోవచ్చు లేకపోతే ఇతర డ్రై సీడ్స్తో పాటు తీసుకోవచ్చు లేదా ఇతర డ్రై ఫ్రూట్స్ ఖర్జూరము అదేవిధంగా కిస్మిస్ ఇలాంటి వాటితో కలిపి తీసుకోవచ్చు అదేవిధంగా ఏ పద్ధతి అయినా ఫ్రూట్స్తో పాటు కలిపి తీసుకోవచ్చు ఇలా ఏ పద్ధతి అయినా ఈ యొక్క గింజలను తీసుకోవచ్చు ఒకవేళ పౌడర్ చేస్తాయి తీసుకోవాలంటే గింజలను పొడి చేసేసి ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఆ యొక్క గింజల పొడిని కూడా మనం ఆహార పదార్థాల్లో మనం తినేదానికి ఉపయోగించుకో ఈ పద్ధతులు కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట మరి ఈ ఫ్రిడ్జ్లో ఈ యొక్క అవిసగింజలను పొడి ఉంచుకోవడం వల్ల చాలా కాలం పాటు నిల్వ ఉండదు కాబట్టి తాజాగా తయారు చేసుకొని ఆ యొక్క పొడిని వాడుకుంటూ ఉండడం మంచిది